Hi guys, ఒకటి మనిషి కష్టపడకుండా ఏది సింపుల్గా రాదు. No pain no gain అంటారు. ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం కష్టం ఒకటిది సుఖం ఒకటిది అన్నట్టు అయిపోతుంది. సో ఏంటంటే నా వరకు నా విషయంలో ఏంటంటే నేను చాలా స్ట్రగుల్ అవ్వాలి. ఎంత స్ట్రగుల్ అవ్వాలంటే కష్టపడాలి, చెట్లు ఎక్కాలి, పుట్టలు ఎక్కాలి, ఇంకా నానా నానా స్ట్రగుల్ అయ్యాక ఇంకా దెబ్బలు తినాలి, రక్తం కార్చుకోవాలి. ఇంత స్ట్రగుల్ చెందాక అప్పుడు అది నాకు వద్దురా బాబు అనుకున్న టైంలో సక్సెస్ వస్తుంది. సో సక్సెస్కి మంత్ర అనేది ఎవ్వడు క్రియేట్ చేయలేదు. కొత్తగా ఎవడైనా ఫార్ములా రాశాడు, ఒకడు సక్సెస్ అయ్యాడంటే చెప్పండి రా ఫార్ములా ఏంటి రాసుకుంటాను అనేది లేదు. ఎవడి సత్తా వాడిది, ఎవడి సక్సెస్ వాడిది. సో సక్సెస్ కావాలంటే నువ్వు కష్టపడాలి. ఎంత కష్టపడాలంటే రాళ్ళు పిండిని చేయాలి. సో ఇలాగనమాట. సో నీ నువ్వు ఒక్క ఆలోచన తీసుకోవయ్యా, ఆ ఆలోచనని డెవలప్ చేసుకో చాలు. సిన్సియర్గా నువ్వు చేస్తున్న పనిలో నీ ఇంట్రెస్ట్ని పెట్టు, నీ ప్యాషన్ చూపించు. ఖచ్చితంగా ఒకరోజు గెలుపు నీ తలుపు తట్టుతుంది. Thank you.